Aluru మండల అభివృద్ధి పనులకు ప్రొసీడింగ్ల పంపిణీ. ఆలూరు మండల కేంద్రంలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో కార్యకర్తల సమావేశాన్ని మంగళవారం నిర్వహించారు. మండలంలోని గ్రామాలకు సంబంధించిన ఎస్డీఎఫ్సీఆర్ఆర్ నిధుల ప్రొసీడింగ్స్ కాపీలు పార్టీ గ్రామస్థాయి నాయకులకు కాంగ్రెస్ పార్టీ ఆర్మూర్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ప్రొద్దుటూరి వినయ్ రెడ్డి అందజేశారు. ఈ సందర్భంగా ఆర్మూర్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారం చేపట్టిన తర్వాత అభివృద్ధి పనులకు నిధులు సమకూరుతున్నాయని తెలిపారు. ఆలూరు గ్రామానికి 93 లక్షల నిధులు ప్రాసెసింగ్ కాపీ అందజేశారు. జిల్లా పరిషత్ పాఠశాలలో అదనపు గదుల నిర్మాణానికి 25 లక్షలు, మల్లయ్య దగ్గర రేకుల షెడ్ నిర్మాణానికి 4 లక్షలు, శివలింగయ్య షెడ్డు నిర్మాణానికి 4 లక్షలు, మహిళా సంఘం నిర్మాణానికి 20 లక్షలు, సీసీ రోడ్ల నిర్మాణానికి 40 లక్షల నిధులు విడుదలయ్యాయి. అలాగే ఆలూరు మండల పలు గ్రామాలకు కూడా అనేక కార్యక్రమాలకు నిధులను విడుదల చేశామని అన్నారు. ముఖ్య నాయకులు, కార్యకర్తలు కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి కార్యక్రమాలను ప్రజల్లోకి తీసుకెళ్లాలని, రాబోయే ఎన్నికల్లో పార్టీ అభ్యర్థులను గెలిపించేందుకు కృషి చేయాలని నాయకులను కోరారు. గ్రామ సమస్య పరిష్కారానికి అవసరమైన నిధులు అందించేందుకు ప్రయత్నిస్తానని హామీ ఇచ్చారు. ఆర్మూర్ నియోజకవర్గానికి నిధుల మంజూరులో మంత్రి జూపల్లి కృష్ణారావు, పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్, మాజీ మంత్రి ప్రొద్దుటూరు సుదర్శన్ రెడ్డి కృషి చేశారని పేర్కొన్నారు. ఆలూరు మండల గ్రామాల నుండి వినయ్ రెడ్డికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు ముక్కెర విజయ్, గుత్స్వ సర్పంచ్ చిన్నయ్య, దేగం శ్రీనివాస్ గౌడ్, సీనియర్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఇప్పుడు ఈరోజు పొద్దున నుండి 4 మండలాల్లో కార్యకర్తల సమావేశం పెట్టడం జరిగింది. ముఖ్య ఉద్దేశం, గత సంవత్సర కాలంగా మనము ఎన్ఆర్జీఎస్ నిధులు కానీ, ఎస్డిఎఫ్ నిధులు కానీ, రోడ్లకి, బీటీ రోడ్స్కి ఇవన్నీ కూడా నిధులు తీసుకురావడం జరిగింది. మొన్ననే కోడ్ అయిపోయింది కనుక ఈరోజు అందరితో మాట్లాడి, అదే రకంగా ఇందిరమ్మ కమిటీలు ఉన్నాయి మాయి. ఇందిరమ్మ కమిటీల ద్వారా గ్రామ గ్రామంలో ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళని గుర్తించి రానున్న రోజుల్లో వాళ్ళకి ఇండ్ల కోసం డబ్బులు ఇచ్చే విధంగా లిస్టు తయారు చేయడానికి కూడా కమిటీ సభ్యులకు అందరూ కూడా చెప్పడం జరిగింది. ఒకటే, కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే ప్రజల పక్షాన, బీదవారి పక్షాన పనిచేసే పార్టీ. మా నాయకులందరూ కూడా ఎటువంటి సమస్యలు ఉన్నా సరే వాళ్ళందరినీ కూడా ఆ సమస్యల్ని తీర్చే విధంగా, దానికి నిధులు కావాలన్నా కానీ ఇచ్చే విధంగా మేమందరం కూడా పనిచేస్తున్నాం. తప్పకుండా రానున్న రోజుల్లో వచ్చే లోకల్ బాడీ ఎలక్షన్లో ప్రతి సీటుని గెలిచే విధంగా కార్యాచరణ చేస్తున్నాం. మొన్న ఎమ్మెల్సీలో కూడా మన ఆర్మూర్ నియోజకవర్గం నుంచి 51% ఓట్లు మా యొక్క నాయకులు తిరిగి సంపాదించడం జరిగింది. మిగతా పార్టీలకు అందరికీ కలిపితే 49% ఓట్లు రావడం జరిగింది. ఇవన్నీ కూడా ఒకసారి కృతజ్ఞతగా తెలుపుతూ, ఏవైతే నిధులు వచ్చినాయో సుమారు మనం ఆలూరు గ్రామానికి 2.5 కోట్ల వరకు మనం నిధులు ఇవ్వడం జరిగింది. అవన్నీ కూడా నిధులకు సంబంధించి ప్రొసీడింగ్స్ అన్ని కూడా సంబంధిత మండలాధ్యక్షులకి, నాయకులకి, గ్రామ గ్రామంలో విలేజ్ అధ్యక్షులకి ఇవ్వడం జరిగింది.
అయితే అన్న, ఇప్పుడు గతంలో ఢిల్లీలో ఒక్క సీట్ కూడా గెలవని కాంగ్రెస్ ఇప్పుడు ప్రజెంట్ ఎమ్మెల్సీ తెలంగాణలో ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూడా అసలు ఏకపక్షంగా అసలు ఎక్కువ కాంగ్రెస్ మొగ్గు చూపని పట్టభద్రులు ఉన్నారు. సో దానిపై
ఇక్కడ సుమారుగా 28,000 ఓట్లు, 28,000 ఓట్లు చెల్లనివి జరిగినాయి. దాంట్లో ముఖ్యంగా మా అభ్యర్థి నరేందర్ రెడ్డి గారికి 10,000, 18,000 ఓట్ల కన్నా ఎక్కువ నరేందర్ రెడ్డి గారికి పడడం జరిగింది. నైతికంగా నరేందర్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి, మంచి మెజారిటీతో గెలవడం జరిగింది. కానీ దురదృష్టవశాత్తు ఓట్లు చెల్లక తను ఓడిపోయింది తప్ప నైతికంగా మేమే గెలిచినాం.
వాస్తవానికి కొంతమంది అభిప్రాయం ఏంటంటే అన్న, ఇప్పుడు మా గంగాధర్ మదనం డిఎస్పి అతను కంటతడి పెట్టుకుని అతను ప్రెస్ మీట్ లో ముందడికి వచ్చే ద్వారా ఆ కాంగ్రెస్ కు పెద్ద దెబ్బ పడ్డదని అంటున్నారు. ఇప్పుడు దానిపై మీ స్పందన ఏంటి?
ఇప్పుడు గంగాధర్ మదనం గారు డిఎస్పిగా రిటైర్ విఆర్ఎస్ తీసుకొని పోటీలో రావడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ అన్ని పరిశీలించి సర్వే చేసి సర్వే ఆధారితంగా ప్రకటించడం జరిగింది. అంతేకాకుండా తర్వాత గంగాధర్ మదనం గారితో మాట్లాడి పోటీ నుంచి విరమించడం జరిగింది. వారికి తప్పకుండా భవిష్యత్తులో కంపల్సరీ కాంగ్రెస్ పార్టీ అండగా ఉంటుంది. మీరు చూసిరు, మొన్న ఎమ్మెల్సీ కూడా ఎన్నో సంవత్సరాల నుంచి, 35 సంవత్సరాల నుంచి పార్టీని పట్టుకొని డిసిసి అధ్యక్షులుగా ఉన్న శంకర్ నాయక్ గారికి ఎమ్మెల్సీ వరించడం జరిగింది. అదే రకంగా విజయశాంతి గారు ఎన్నో కార్యక్రమాలు చేసింది కనుక విజయశాంతి గారికి కూడా పార్టీ గౌరవించడం జరిగింది. ఇక్కడ ఏముండదు, పార్టీకి పనిచేసుకుంటూ పోతే తప్పకుండా అవకాశం ప్రతి ఒక్కరికి వస్తుంది.
జై కాంగ్రెస్!